నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మన రాష్ట్రంలో విపరీతంగా కొన్ని వేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వైసీపీ పార్టీ మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్ అయిపోయింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క జిల్లాలో నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. సో దీన్ని అరికట్టాలి. అరికట్టకపోతే కూటమి పార్టీకి ప్రజల్లో విపరీతంగా వ్యతిరేకత పెరిగిపోతుంది. కూటమి పార్టీని టార్గెట్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిరోజు రకరకాలుగా ఆరోపణలు వేస్తుంది అని చెప్పి కూటమి పార్టీ ఒక సవాలుగా తీసుకొని జనార్దన్ ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. జనార్దన్ అరెస్ట్ చేసినాక కొన్ని రోజుల తర్వాత తెర మీదకి జోగి రమేష్ గారి పేరు వచ్చింది. సో జనార్దన్ గారిని అరెస్ట్ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ విపరీతంగా కూటమి పార్టీని ఖండించింది. సో మీ సొంత పార్టీ వాళ్ళు, మీకు బాగా అనుకూలమైన వ్యక్తి, మీరు టికెట్లు ఇచ్చిన వ్యక్తి, మీ పార్టీకి అనుకూలంగా పనిచేసి మీరు పార్టీలో జెండాలేసి పూర్తి స్థాయిలో జనార్దన్ అనే వ్యక్తిని ఈ కూటమి పార్టీ పైకి తీసుకొచ్చిందని చెప్పి వైసీపీ పార్టీ సంబంధించిన నాయకులు మొత్తం మాట్లాడడం జరిగింది. చివరి క్షణంలో జనార్దన్ అనే వ్యక్తి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ దెబ్బకి రాష్ట్రం మొత్తం వైసీపీ పార్టీకి మెడ చుట్టుకుంది. ఎందుకంటే జోగి రమేష్ గారి పేరు చెప్పారు. జోగి రమేష్ గారి పేరు చెప్పినాక వెంటనే జోగి రమేష్ గారు స్పందించారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు కూడా ఒకటే మాట అంటున్నారు. సో మా జోగి రమేష్ గారు ఎలాంటి తప్పు చేయలేదు, చెయ్యడు కూడా. ఒకవేళ ఇలాంటి చిన్న చిన్న పొరపాటు చేస్తున్నా కూడా మేము సరిదిద్దుకుంటాం. అలాంటి తప్పులు మా ఫ్యామిలీలో ఎవరు కూడా చెయ్యరు. దయచేసి కూటమి పార్టీని మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం, ఈ కేసుని సిట్ అధికారులకు అప్పగించకుండా మీకు దమ్ముంటే రాష్ట్రంలో ప్రజల మీద మీకు చిత్తశుద్ధిగా ఉంటే సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి స్టార్టింగ్ నుంచి కూడా జోగి రమేష్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కూటమి పార్టీ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ కేసుని సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారు. సిబిఐకి అయితే ఇంతవరకు అప్పగించాల. సో నేను ఒక రిక్వెస్ట్గా చెప్పదలుచుకున్నా, జోగి రమేష్ అనే వ్యక్తి తప్పు చేశాడు అనుకో, మీ దగ్గర పూర్తి స్థాయిలో ఒక ఆధారం ఉందా? జోగి రమేష్ జనార్దన్ అనే వ్యక్తి ఫోన్లో మాట్లాడుకున్నట్టు సంభాషణ ఏదైనా మీరు విడుదల చేయగలరా? జోగి రమేష్ జనార్దన్ అనే వ్యక్తి కలిసి ఏదన్నా ఇక్కడ ఫోటో దిగిన ఏమన్నా ఉన్నాయా? అది లేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ తరఫున లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూటమి పార్టీని ఖండిస్తూ మేము హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టుకి వెళ్తాం, జోగి రమేష్ గారికి బెయిల్ రావాలి, ఇమీడియట్గా మేము బయటికి తీసుకొస్తాం, అన్యాయంగా అక్రమంగా జోగి రమేష్ గారిని రాజకీయంగా పైకి వస్తుంటే అది చూసి తట్టుకోలేక మీరు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పి వైసీపీ పార్టీ మొత్తం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరోపక్క జోగి రమేష్ గారు అయితే ప్రమాణం చేశాడు, ఒట్లేసాడు, ఇక రకరకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చాడు. సో ఎన్ని చేసినా సరే జోగి రమేష్ గారి ప్లాన్లు మొత్తం పూర్తి స్థాయిలో కుప్పకూలిపోయినాయి. చివరికి ఇప్పుడు జోగి రమేష్ గారు జైల్లో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాడు. ఒకడేమో థర్డ్ డిగ్రీ ఉపయోగించి అంటాడు, ఒకడేమో జోగి రమేష్ గారు లోపల ఫుడ్ తినట్లేదు అంటాడు, స్నానం చేయట్లేదు అంటాడు, ఏంటంటే రకరకాలు చెప్పుకుంటూ వస్తున్నారు. సో జైలు అన్నాక ఎవరైనా సరే లోపల కష్టాలు పడాలి.
మనకు నచ్చిన ఫుడ్ కావాలి, మనకు కూర్చోడానికి సోఫా కావాలి, పడుకోవడానికి డబల్ కాట్ కావాలి, లేదంటే నాకు ప్రతిరోజు ఇంటి నుంచే ఫుడ్ రావాలని మనం కోరుకున్న కోరికలు జైల్లో జరగవు. జైల్లో ఖైదీలకు ఏ విధంగా అయితే మనకి ఉంటుందో మనకు కూడా అదే ఉంటుంది. మనకేం స్పెషల్గా అయితే లోపల ఉండదు. ఇప్పుడున్న పరిస్థితిలో పూర్తి స్థాయిలో ఇదే విధంగా కూటమి పట్టి సిట్ అధికారులతో విచారణ జరిపించుకుంటూ ఒక స్టేట్మెంట్ని ఒక్క ఆధారం కూడా బయట చూపించకపోతే 100% హైకోర్టుల మటుకి జోగి రమేష్ గారికి అతి త్వరలోనే బెయిల్ వచ్చింది. లేదు లేదు మేము సిబిఐకి అప్పగిస్తున్నాం, సిబిఐ పూర్తి స్థాయిలో దీన్ని విచారణ జరిపిస్తుంది, అప్పుడు తప్పు చేసిన వాళ్ళకి మేము శిక్ష వేస్తామని చెప్పి ఒకవేళ కూటమి పార్టీ చర్యలు కానీ తీసుకుంటే నిజంగా సిబిఐ విచారణ జరిపించినాక జోగి రమేష్ గారు కానీ తప్పు చేస్తే జోగి రమేష్ గారికి బెయిల్ రావడం కనీసం 6 నెలలు పట్టుద్ది. ఎందుకంటే మర్డర్లు కానీ హత్యలు అట్లాంటి ఏం చేయలేదు కదా, ఎక్కడ రేపులు చేయలేదు కదా. ఈ స్కామ్ ఒకటి చేసడానికి ఉంటుంది, నకిలీ మద్యం ఒకటే కదా. ఇలాంటి వాటి మీద బెయిల్ వచ్చింది, లేదా సంవత్సరానికైనా వచ్చింది. లేదు రాజకీయంగా కక్షపూరితంగా జోగి రమేష్ గారు ఇంకా జైల్లో పెట్టాలి, జోగి రమేష్ గారు గొంతు వినిపించకూడదు, జోగి రమేష్ గారు రాజకీయంగా పైకి వస్తున్నాడు, ఇలాంటి వాళ్ళని తొక్కితే ఫ్యూచర్లో కూటమి పార్టీకి ఎలాంటి అడ్డంకులు ఉండవని చెప్పి ఒకవేళ కూటమి పార్టీ కక్ష కానీ పెట్టుకుంటే మటుకి జోగి రమేష్ గారు బెయిల్ రావడం చాలా కష్టం. ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మటుకి కల్తీ మద్యం, లిక్కర్ స్కామ్ వీటన్నిటి మీద కూటమి పార్టీకే వ్యతిరేకత ఉంది ప్రజల్లో. ఎందుకంటే ఎక్కడైనా సరే వీళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ పార్టీ ఆ స్టేట్మెంట్ తరపున ఎవరు నన్ను అరెస్ట్ చేస్తే లిక్కర్ స్కామ్లో పూర్తి స్థాయిలో కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా లేరు. ఎందుకంటే అక్కడ కనిపిస్తుంది క్లియర్ కట్గా వీళ్ళు ఎవరెవరితో ఫోటోలు దిగుతున్నారు, ఆ జనార్దన్ ఎవరితో ఫోటోలు దిగారు, ఎవరితో భేటీ అయ్యాడు, ఎవరి ద్వారా ఈ బిజినెస్ స్టార్ట్ చేశాడు అనేది ప్రజలందరికీ అర్థమైపోయింది. జోగి రమేష్ గారి మెడలో ఉన్న కండవలు పసుపు కండవ అది కూడా మనకు తెలుసు. చంద్రబాబు గారితో ఫోటోలు ఇవన్నీ, లోకేష్ గారితో ఫోటోలు ఇవన్నీ చూస్తున్నాం కదా. ఈ తరుణంలో మనం కానీ చూస్తుంటే పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీకే ప్లస్ అయిపోయింది ఇక్కడ. ఏది కల్తీ మద్యంలో విపరీతంగా కల్తీ మద్యం జరుగుతుంది, మనకు తెలుసు. అది తెలిసినా కూడా దీని ప్రభుత్వాలు ఎవరు కూడా అరికట్టలేని పరిస్థితులు ఉన్నారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో జోగి రమేష్ ఇమీడియట్గా బయటకు రావాలంటే ఈ కేసుని సిబిఐ గారిని అప్పగిస్తే తొందరగా బయటకు వస్తాడు. అతనికి ఏ కోర్టుకి వెళ్ళినా, హైకోర్టుకి వెళ్ళినా, సుప్రీంకోర్టుకి వెళ్ళినా పూర్తి స్థాయిలో జోగి రమేష్ గారికి ప్లస్ పాయింట్ ఉంది. లేదు లేదు సిట్ అధికారులు కానీ దీని విచారణ జరుగుతున్న మటుకి జోగి రమేష్ గారు పూర్తి స్థాయిలో ఇక జైల్లో మగ్గిపోవడం ఖాయం. Thank you.